Visakha East India Petroleum Chemical Limited లో మంటలు ఇంకా అదుపులోకి రాలేదు. రెండు రోజుల క్రితం డాక్ యార్డ్ సమీపంలోని ఈఐపీఎల్ లోని కెమికల్ ట్యాంక్ పిడుగుపాటుకు గురై మంటలు చెలరేగాయి. దీంతో అగ్నిమాపక సిబ్బంది ప్రతినిత్యం దాదాపు యాభై అగ్నిమాపక శకటాలతో మంటలను అదుపు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. హెచ్పీసీఎల్, కోరమండల్ ఇండియన్ నేవీ, రాష్ట్ర అగ్నిమాపక శాఖ, సిఐఎస్ఎఫ్ స్టీల్ ప్లాంట్ ఫైర్ ఇంజన్లతో ఫైర్ ఫైటర్స్ ట్యాంకును చల్లబరుస్తున్నారు. ట్యాంక్ లోపలికి మంటలు వెళ్లకుండా ట్యాంకుపై నీటిని పిచికారీ చేస్తున్నారు. ఈ రోజు సాయంకాలం వరకు అదుపులోకి వచ్చే అవకాశాలు ఉన్నాయని అధికారులు తెలిపారు. రైట్ ఇటు Visakha East India Petroleum Chemical Limited లో అయితే ఇంకా మంటలు అదుపులోకి రానట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సూర్యప్రకాష్ అందిస్తారు. సూర్యప్రకాష్, మంటలు ఎప్పటిలోగా అదుపులోకి వచ్చే అవకాశం ఉంది? ఏ విధంగా కొనసాగుతున్నాయి అక్కడ సహాయక చర్యలు?
యశాల్ని గత రెండు రోజుల క్రితం పిడుగుపాటుకు గురైన డాక్యార్డ్ సమీపంలో ఉన్న ఈఐపిఎల్ కెమికల్ ట్యాంక్ లోపలైతే పిడుగుపడి దాదాపు భారీ అయితే అగ్ని అగ్ని ప్రమాదం అయితే సంభవించడం జరిగింది. నిత్యం కూడా ఆ రోజు నుండి ఇప్పటి వరకు కూడా యాభై ఐదు వరకు అగ్నిమాపక శకటాలు మనకి ఫైర్ ఇంజిన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫైర్ ఇంజిన్స్ తో మంటలను అదుపు చేసే ప్రయత్నాన్ని కూడా చేసిన పరిస్థితి ఉంది. అలానే నావీ అధికారుల సహాయాన్ని కూడా తీసుకొని నావీ అధికారుల నుండి ఫైర్ జెట్టర్స్ నుండి కూడా ఈ యొక్క ఫైర్ ఈ యొక్క అదుపు చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ ఇప్పటికీ కూడా మంటలు అదుపులోకి వచ్చే పరిస్థితి లేకపోవడంతో దరిదాపుల్లో మొత్తం ఎవరైతే ఉంటారో జనావాసాలు మొత్తాన్ని కూడా ఖాళీ చేసిన పరిస్థితి ఉంది. రెండు రోజులుగా అయితే ఈ రాష్ట్ర రాష్ట్ర విపత్తుల శాఖకి సంబంధించి మొత్తం కూడా విశాఖ నగరం ఈ యొక్క ఆ ఈపీఐసిఎల్ దగ్గర పెట్రోలియం దగ్గర మాత్రమే ఉండడం అయితే జరిగింది. మొత్తం అంతా కూడా వెళ్ళి ఎంతగా అయితే ప్రయత్నం చేస్తున్నా కూడా ఆ యొక్క ట్యాంకర్ లోపల ఆల్రెడీ అది పెట్రోలియం తయారీకి కావాల్సిన ఏర్పాట్లు అయితే చేస్తుంది కనుక పెట్రోలియం ఏదైతే మంటను వ్యాప్తి చేస్తుందో ఈ యొక్క మంట రావడంతో అది మరింత మంటలు వ్యాప్తి చేసే విధంగా చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలకు కూడా వ్యాప్తి చెందే విధంగా అయితే పూర్తిగా ఖాళీ బూడిదవుతున్న పరిస్థితి కూడా కనిపించడంతో అయితే అక్కడ ఉన్న ప్రజలు కావచ్చు కార్మికులు అయితే మరింత భయభ్రాంతులు అవడం అయితే జరుగుతుంది. గత రెండు రోజులు అయితే రెండు రోజులు మాత్రమే సెలవు I mean కార్యకలాపాలు నిలిపివేస్తామని చెప్పారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే దాదాపు దాన్ని పూర్తిగా మూసివేయాలి మూసివేయాల్సిందిగా అయితే అధికారులు కూడా తెలియజేయడంతో మొత్తం అక్కడ ఉన్న ట్యాంకర్స్ పక్కన ట్యాంకర్స్ లోపల వాటర్ ని కూడా అందులో ఉన్న ఇథనాయిల్ ని కూడా బయటకు తీస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మంటలను అదుపు చేసే ప్రయత్నంలో అన్ని శాఖ అధికారులు కూడా అక్కడే చేరుకుని నిత్యం కలెక్టర్ ప్రతిరోజు సాయంత్రం మొన్న సాయంత్రం కావచ్చు నిన్న సాయంత్రం కావచ్చు వెళ్ళి సమీక్ష నిర్వహించి దానిపైన వెంటనే అగ్నిమాపక సిబ్బందికి మరిన్ని ఆదేశాలు జారీ చేస్తున్నారు. అదే ప్రాంతంలో ఫైర్ సేఫ్టీ సిబ్బంది అధికారులు మొత్తం కూడా విశాఖలో ఉన్న ఫైర్ సేఫ్టీ సిబ్బంది మొత్తం కూడా అదే ప్రాంతంలో ఉన్న మంటలు అదుపు చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ ఆ యొక్క మంటలు అయితే ప్రస్తుతం ఇప్పటికీ కూడా అదుపులోకి రావడం రాకపోవడంతో దాదాపు ఈ రోజు సాయంత్రంకైనా అదుపులోకి వస్తాయని అయితే నావీ అధికారులు కూడా దీనిపైన అయితే సమీక్ష నిర్వహించి వాళ్ళు కూడా ఫైర్ జెట్టర్స్ ని సంబంధించి అలానే ఈ యొక్క వాటర్ మొత్తాన్ని కూడా ఫైర్ సేఫ్టీ జెట్టర్స్ ఏవైతే ఉంటాయో ఆ యొక్క దాని నుండి కూడా పూర్తిగా లోపలికి ఆ ట్యాంక్ లోపలికి అయితే వాటర్ అయితే పరిస్థితి ఉంది. కానీ ఇప్పటికి కూడా మంటలు అదుపు రాకపోవడంతో అయితే చాలా మంది అయితే భయభ్రాంతులకైతే గురవుతున్నారు. పరిసర ప్రాంతాలకి కనీసం మీడియాను కూడా రెండు కిలోమీటర్ల దూరంగానే బయటకు ఆఫ్ చేసేసి ఎవరిని కూడా అక్కడికి రానివ్వకుండా తగు జాగ్రత్తలు తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇంజిన్ ట్యాంక్ అయితే చల్లబరుస్తున్నా కూడా లోపల ఎక్కడో ఒక చోట చిన్న స్పార్క్స్ ఉన్నా కూడా మరింత మంటలు రావడం, మొత్తం చుట్టుపక్కల మొత్తం కూడా వాటర్ వేసి చల్లబరుస్తున్న పరిస్థితి ఉంది. కానీ ఇప్పటికీ కూడా చిన్న చిన్న స్పార్క్స్ వల్ల అయితే మరింత మంటలు ఉధృతం అవుతున్న పరిస్థితి ఉంది. హెచ్పిసిఎల్ కార్మెంటల్ ఇండియన్ నేవీ రాష్ట్ర అగ్నిమాపక సిబ్బంది మొత్తం కూడా అదే ప్రాంతంలో ఉండి ఈ యొక్క ప్రాంతాన్ని పర్యవేక్షించడం జరుగుతుంది. దానికి సంబంధించి పెట్రోలియం కూడా అక్కడ నుండి బయటకు వెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది. దాన్ని కూడా ప్రస్తుతం నిలిపివేసిన పరిస్థితి ఉంది. చాలా మందికి అయితే ఇక్కడ నుండి ఉత్పత్తి నిల్వలు, పెట్రోల్ ఉత్పత్తి నిల్వలు కూడా ఇక్కడ నుండి పంపించి చుట్టుపక్కల ఉన్న పెట్రోల్ బంక్ కూడా అందిస్తారు. కానీ ఈ యొక్క మంటల వల్ల పూర్తిగా ఆ యొక్క పెట్రోలియం అంతా కూడా కనిపిస్తుంది.
Right, thank you Suryaprakash. ఓ బాలుడి సరదా అతని ప్రాణాల మీదకు తెచ్చింది. తండ్రి కారు నడుపుతుండగా కారు సన్ రూఫ్ తెరిచి బాలుడు నిలబడ్డాడు. తక్కువ ఎత్తున్న ఓవర్ హెడ్ బీమ్ కింద నుంచి ఆ కారు వెళ్లింది. దీంతో ఆ బాలుడి తలకు ఆ ఇనుప స్తంభం తగిలింది. ఈ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. కర్ణాటక రాజధాని బెంగళూరులో ఈ సంఘటన జరిగింది. విద్యారణ్యపుర ప్రాంతంలోని జీకే జీవేకీవీకే రోడ్డులో ఎరుపు రంగు కారు దూసుకెళ్లింది. బాలుడు కారు సన్ రూఫ్ వద్ద తల బయటకు ఉంచి నిల్చుని ఉన్నాడు.
breaking news చూస్తున్నాం. గ్రూప్ వన్ పై తెలంగాణ హైకోర్టు కీలక తీర్పిచ్చింది. మెయిన్స్ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ రద్దు చేసింది. గ్రూప్ వన్ మెయిన్స్ పత్రాల రీవాల్యుయేషన్ కు ఆదేశించింది. ఎనిమిది నెలల్లో మళ్లీ రీవాల్యుయేషన్ చేసి రీవాల్యుయేషన్ ఆధారంగా ఫలితాలు విడుదల చేయాలని ఆదేశించింది. లేదంటే గ్రూప్ వన్ మెయిన్స్ మళ్లీ నిర్వహించాలని టీజీపీఎస్సీని ఆదేశించింది. రైట్, గ్రూప్ వన్ పై తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పుకు సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్.
గ్రూప్ వన్ పరీక్షలకు సంబంధించి తెలంగాణ హైకోర్టు ఊహించని తీర్పుని ఇచ్చింది. ఇప్పటి వరకు ప్రకటించిన గ్రూప్ వన్ మెయిన్స్ ఫలితాలను రద్దు చేస్తూ హైకోర్టు తీర్పు చెప్పింది. గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్ష పేపర్లను రీవాల్యుయేషన్ చేయాలని హైకోర్టు ఆదేశాలను జారీ చేసింది. రీవాల్యుయేషన్ చేసిన తర్వాత దాని ఆధారంగా ఫలితాలు వెల్లడించాలని టీజీపీఎస్సీకు ఆదేశాలను జారీ చేసింది. ఒకవేళ ఆ రీవాల్యుయేషన్ కు సంబంధించి అది సాధ్యం కాకపోతే పరీక్షలు మళ్లీ నిర్వహించాలంటూ కూడా హైకోర్టు ఆదేశాలను ఇచ్చింది. ఇక గతంలో పరీక్ష పేపర్లు లీక్ అయ్యాయి, పరీక్ష పేపర్లలో అవకతవకలు జరిగాయనేటువంటి విషయాలకు సంబంధించి కూడా కొంతమంది విద్యార్థులు హైకోర్టును ఆశ్రయించినటువంటి విషయం తెలిసిందే. ఇక అందులో భాగంగానే ఇప్పుడు కోర్టు అనేక సార్లు యొక్క విచారణకు సంబంధించి కూడా వాయిదా పడిన తర్వాత నేడు కొద్దిసేపటి క్రితమే ఫైనల్ తుది తీర్పును ప్రకటించడం జరిగింది. ఇప్పటి వరకు ప్రకటించినటువంటి గ్రూప్ వన్ మెయిన్స్ ఫలితాలన్నింటినీ కూడా రద్దు చేస్తూ హైకోర్టు తీర్పు చెప్పింది. దీంతో ఎవరైతే ఇటు కోర్టును ఆశ్రయించినటువంటి విద్యార్థులు ఉన్నారో వాళ్లకు ఊరట దక్కిందని చెప్పాలి. ఇక తదుపరి రివాల్యుయేషన్ కు సంబంధించి టీజీపీఎస్సీకు ఆదేశాలను జారీ చేసింది కాబట్టి రివాల్యుయేషన్ చేస్తారా లేదంటే కుదరట్లేదు కాబట్టి పరీక్షను మరలా నిర్వహిస్తారా అనేది ఎదురు చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది.
Right, thank you Ratna. కడపలో అన్నదాత పోరును అడ్డుకుంటున్న కూటమి సర్కార్ తీరుపై మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. రాష్ట్రంలో దుర్మార్గపు పాలన కొనసాగుతోందని, రాష్ట్రం మొత్తం ముప్పై యాక్ట్ అమలు చేసి ర్యాలీలు జరగకుండా అడ్డుకోవడమే అందుకు నిదర్శనమని చెప్పారు. రైతులకు యూరియా పంపిణీలో అన్యాయం జరుగుతుందని నిరసనకు పిలుపునిస్తే ఆ కార్యక్రమాన్ని జరగకుండా కూటమి ప్రభుత్వం అడ్డుకుంటుందని విమర్శించారు. ఇది నియంత నిరంకుశ పాలనకు నిదర్శనమని చెప్పారు. అన్నదాత అవసరాలను సైతం అడ్డుకుంటున్నారంటే మిమ్మల్ని చరిత్ర కూడా క్షమించదని చెప్పారు. నిరసనలను అణగదొక్కాలని చూస్తే ప్రజలే తిరగబడతారని హెచ్చరించారు.
ఈ రాష్ట్రంలో ఎంత దుర్మార్గమైన పరిపాలన కొనసాగుతుందంటే దానికి నిదర్శనం మరి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాలతో మరి పోలీస్ డిపార్ట్మెంట్ వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పిలుపు మేరకు అన్నదాతకు అండగా అన్నదాత పోరు అనే కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాము. అది చేయకోకూడదని చెప్పి మరి ఈరోజు పోలీస్ వారు మనందరికీ నోటీసులు ఇచ్చి మీరు ఈ ర్యాలీ చేసేదానికి వీలు లేదు, థర్టీ యాక్ట్ ఉంది అని చెప్పి మీరు ర్యాలీ నిర్వహించేదానికి పర్మిషన్ లేదని చెప్పి చెప్పడం ఎంతవరకు సమంజసమో మరి ఈ దుర్మార్గపు పాలనకు ఇది పరాకాష్ఠగా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అన్నదాత పోరు అని చెప్పి ఇదేదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసమో లేకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల కోసమో చేస్తున్న పోరు కాదు ఇది. ఈ రాష్ట్రంలో రైతన్నలందరూ కూడా ఎంతో ఇబ్బంది పడుతున్నారు, అనేక సమస్యలతో సతమతం అవుతున్నారు. మరి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం అందించాల్సిన ఎరువులు కూడా వాళ్లకు సక్రమంగా అందించడం లేదు. మరీ ముఖ్యంగా యూరియా మరి ఈరోజు బ్లాక్ మార్కెటింగ్ అవుతుంది. మరి ప్రభుత్వ ఆధ్వర్యంలో యూరియా సరఫరా చేయాల్సిన ప్రభుత్వము మరి ఈరోజు బ్లాక్ మార్కెటింగ్ చేసుకుంటూ మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొందరు నాయకులు మరి అవన్నీ కూడా బ్లాక్ మార్కెట్కు తరలిస్తూ మరి ఏదైతే ప్రభుత్వం రెండు వందల డెబ్బై రూపాయలతో బస్తా యూరియా ఇవ్వాల్సిన పరిస్థితి నుంచి మరి ఈరోజు ప్రతి రైతు ఆ యూరియా బస్తా కొనాలంటే ఆరు వందల రూపాయలు వెచ్చించి మరి ఈరోజు ఆ యూరియా బస్తా కొనాల్సిన.
కడప జిల్లా పులివెందులలో వైసీపీ అన్నదాత పోరు ఉద్రిక్తతకు దారితీసింది. పట్టణంలో ముప్పై యాక్ట్ అమల్లో ఉన్నప్పటికీ పాత బస్టాండ్ వద్ద అడ్డంగా పెట్టిన బారికేడ్లను తోసుకుంటూ వైసీపీ శ్రేణులు ర్యాలీ నిర్వహించాయి. వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి సతీష్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ పోరుబాట కార్యక్రమం సాగింది. దీంతో పులివెందులలో భారీగా పోలీసులు మోహరించారు. ఈ ర్యాలీ ఆర్డీఓ కార్యాలయం వరకు సాగింది. అనంతరం వైసీపీ శ్రేణులు ఆర్డీఓకు వినతి పత్రం అందించారు.
ఈరోజు మేము చేయలేదనుకో అన్యాయం పడేది రైతులు. రైతులు ఇబ్బంది పడ్డారనుకో అందరూ ఇబ్బంది పడతాం, అందరి కడుపులు మాడతాయి. మేమేం చెప్పేది మేము అల్లరి చేయలేదు, మీరు అల్లరి అంటే మేమేం మేమే చేయలేదు. ప్రభుత్వం దృష్టికి ప్రభుత్వం దృష్టికి రైతులు పడే ఇబ్బందుల నుంచి ఉపశమనం మేము ఇవ్వవలసిందిగా, రైతుల యొక్క బాధలు చెప్పేదానికి మేము చేస్తున్నాం తప్పితే మేము ఎవరికి ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి మేము చేయడం. వల్ల ఏమవుతుందంటే ప్రభుత్వం ఏ మాత్రం మేలు చేసినా ఆ యొక్క మేలు రైతులకు పోతుంది. రైతులు సుభిక్షంగా ఉంటే అందరం హ్యాపీగా ఉంటాం. రైతులకు మేలు చేసేదానికి ప్లీజ్ ప్లీజ్ కోఆపరేట్. మేము చెప్పేది నువ్వు మీకు ఒక్క మీకు ఒక చిన్న అవాంతరమైనటువంటి అవాంఛనీయ సంఘటన జరగనీయకుండా మాది బాధ్యత, మాది బాధ్యత ఒకటి. ఎందుకంటే పెద్ద ఎత్తున ప్రజల యొక్క బాధ, ఎందుకంటే మేము ఐదు మంది పోతే వీళ్ళకి ఎవరికి పట్టడం లేదనుకుంటారు. మేము పిలిచలే, వాళ్ళంతకు వాళ్ళే వచ్చినారు.
సార్ దీంట్లో రైతులు మార్కెట్లో చీనాకాయల గురించి ఎంత ఎంత జరిగింది?
కాదు, యూరియా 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 కోసం పోతే యూరియా దొరికే పరిస్థితిలో లేదు. ఇరవై వేలు ఇరవై వేల రూపాయలు సంవత్సరం సంవత్సరం ఇస్తామని చెప్పినాడు. ఇప్పటికి ఒకటిన్నర సంవత్సరం అయిపోయింది. ఐదు వేలతో సరిపెట్టుకున్నారు. ఉల్లి అమ్ముదామంటే ఉల్లికి లేదు, మిరపకాయ అమ్ముదామంటే మిరపకాయకి లేదు, ప్యాడీ అమ్ముదామంటే ప్యాడీకి లేదు. ఒక్క ఒక్క పంట కన్నా ఇంతకు ఉన్నటువంటి రేట్ల కంటే ఇప్పుడు అధికంగా ఉన్నాయని చెప్పడం చెప్పు.
గిట్టుబాటు రైతుకు ఏ గిట్టుబాటు ధర లేదు సార్.
ఇక్కడ నుంచి ఉంది కాబట్టి ఈరోజు మేము చేయలేదనుకో అన్యాయం పడేది రైతులు. రైతులు ఇబ్బంది పడ్డారనుకో అందరూ ఇబ్బంది పడతాం, అందరి కడుపులు మాడతాయి. మేమేం చెప్పేది మేము అల్లరి చేయలేదు, మీరు అల్లరి అంటే మేమేం మేమే చేయలేదు. ప్రభుత్వం దృష్టికి ప్రభుత్వం దృష్టికి రైతులు పడే ఇబ్బందుల నుంచి ఉపశమనం మేము ఇవ్వవలసిందిగా.
కడప జిల్లా పులివెందులలో అయితే వైసీపీ అన్నదాత పోరులో ఉద్రిక్తత నెలకొంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి హుస్సేన్ అందిస్తారు. హుస్సేన్, ప్రజెంట్ పులివెందులలో పరిస్థితి ఏ విధంగా ఉంది?
రాష్ట్రంలో అన్నదాతలకు జరుగుతున్నటువంటి అన్యాయాలపై తర్వాత అక్రమాలపై ఆ వైసీపీ సమరశంఖం పూరించిందని చెప్పుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాతలకు ఖరీఫ్ సీజన్ కోసం కనీస అవసరమైనటువంటి యూరియాను సైతం కూటమి ప్రభుత్వం సరిగ్గా అందించడం లేదని భావిస్తూ వైసీపీ సాగిస్తున్న అన్నదాత పోరు రాష్ట్ర వ్యాప్తంగా పొలిటికల్ హిట్ ను ఒక్కసారిగా పెంచేసిందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్ సొంత జిల్లా కడపలోని మొత్తం పది నియోజకవర్గాల్లో వైసీపీ శ్రేణులు ఇప్పటికే పెద్ద ఎత్తున ర్యాలీను నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా జగన్ సొంత నియోజకవర్గమైనటువంటి పులివెందులలో అయితే ఇప్పటికే తీవ్రమైనటువంటి ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయని చెప్పుకోవచ్చు. రాష్ట్రం మొత్తం అంటే ఇవాళ జరుగుతున్నటువంటి ఆ వైసీపీ వైసీపీకి సంబంధించినటువంటి అన్నదాత పోరుకు సంబంధించి ఎలాంటి ర్యాలీలు కానీ తర్వాత బహిరంగ సభలు కానీ ఆ ఇకపోతే ఆ మీటింగ్లు కానీ జరుపుకోకుండా ఉండడానికి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే థర్టీ యాక్ట్ ను అమలు చేసింది. అయితే వీటన్నింటినీ ఖాతరు చేయకుండా వైసీపీ శ్రేణులు ఎక్కడికెక్కడ ఆ రెవెన్యూ కార్యాలయాలు తర్వాత ఆ ఎరువులు ఉంచేటువంటి స్టాక్ పాయింట్ల దగ్గరికి కూడా పెద్ద ఎత్తున చేరుకోవడం జరిగింది. పులివెందులలో అయితే కనుక ఇప్పటికే తీవ్రమైనటువంటి ఉద్రిక్త పరిస్థితులు కూడా నెలకొన్నాయని మనం చెప్పుకోవచ్చు. ఇలా కానీ వైసీపీ నేతలు ఎక్కడికక్కడ బయటికి వచ్చి భారీగా నిరసన కార్యక్రమాలను కూడా పాల్గొంటున్నారు. పులివెందులలో జరిగినటువంటి అన్నదాత పోరు కార్యక్రమం ఆ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అయినటువంటి మాజీ ఎమ్మెల్సీ సతీష్ రెడ్డి, తర్వాత వైఎస్ మనోహర్ రెడ్డి తదితరుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం కొనసాగుతూ ఉంది. అయితే ఈ నిరసన కార్యక్రమాలకు పర్మిషన్ లేదని పోలీసులు నోటీసులు జారీ చేసినప్పటికీ పోలీ పులివెందుల ప్రాంతీయ కార్యాలయం వద్దకు భారీగా వైసీపీ నేతలు ఇప్పటికే తరలి వచ్చారు. తరలి వచ్చినటువంటి కార్యకర్తలు పెద్ద ఎత్తున జగన్ కు ఫేవర్ గా నినాదాలు చేస్తున్నారు. అలాగే కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా నినాదాలు చేస్తూ రోడ్లపైకి ఒక్కసారిగా వచ్చారు. అయితే పోలీసులు ఇక్కడ పులివెందులకు సమీప పులివెందులలో ఉంటున్నటువంటి పాత మార్కెట్ వద్ద పెద్ద పెద్ద ఎత్తున మోహరించి రోడ్డుకు అడ్డంగా బారికేడ్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే వీటన్నింటినీ తోసేస్తూ వైసీపీ శ్రేణులు పూర్తిగా వాటి అడ్డ వాటి వాటిని అడ్డు తొలగించుకొని ముందుకు వచ్చారు. ముందుకు వచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ధర్నా నిరసన నిరసన ర్యాలీని కొనసాగించు ఇక్కడ సాగించి ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ కార్యాలయానికి చేరుకున్నారు. అక్కడికి చేరుకున్న తర్వాత ఈ అంటే అధికార ప్రతినిధి అయినటువంటి సతీష్ రెడ్డి, తర్వాత మనోహర్ రెడ్డి, స్థానికంగా ఉన్నటువంటి మున్సిపల్ చైర్పర్సన్ అయినటువంటి వరప్రసాద్, ఇతర మున్సిపల్ కౌన్సిలర్లు వీళ్ళంతా కలిసి ఆర్డీఓ కార్యాలయాన్ని చుట్టుముట్టి ఆర్డీఓ వద్దకు వెళ్లి వినతి పత్రాన్ని సమర్పించారు. రాష్ట్రంలో రైతులకు జరుగుతున్నటువంటి అన్యాయాలను పరిష్కరించాలని, అలాగే ఖరీఫ్ సీజన్ కోసం యూరియాను సక్రమంగా అందజేయాలని కూడా వారు విజ్ఞప్తి చేయడం జరిగింది. అయితే ఇదిలా ఉంటా ఇది ఇదిలా ఉండగా కడపలో అంటే జిల్లా కేంద్రమైనటువంటి కడపలో కడపలో కూడా థర్టీ యాక్ట్ థర్టీ యాక్ట్ ను పోలీసులు పకడ్బందీగా అమలు చేశారు. నోటీసులను ఇప్పటికే అంటే డిప్యూటీ ఇక్కడ ఉన్నటువంటి డిప్యూటీ మాజీ సీఎం అయినటువంటి అంజాద్ బాషాకు నోటీసులు ఇంటికెళ్లి సర్వ్ చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి నేతలు, పెద్ద కార్యకర్తలు పెద్ద ఎత్తున నగరంలో ర్యాలీని కొనసాగిస్తున్నాయి. జిల్లా కలెక్టరేట్ వద్దకు వెళ్లి ఆ జిల్లా కలెక్టరేట్ వద్దకు వెళ్లి నిరసన వినతి పత్రాలను కూడా సమర్పించడానికి రెడీ అయ్యారు. ప్రస్తుతము నగరంలో ర్యాలీని వైసీపీ శ్రేణులు కొనసాగిస్తున్నాయి. ప్రస్తుతం అయితే నోటీసులను కాదని కూడా డిప్యూటీ ఆ మాజీ డిప్యూటీ సీఎం అయినటువంటి అంజాద్ బాషా ర్యాలీలో ప్రస్తుతం పాల్గొంటున్నారు. వీళ్ళందరూ కలిసి ఆర్డీఓ వద్దకు వెళ్లి ఆ వినతి పత్రాన్ని కూడా సమర్పించేటువంటి అవకాశం ఉంది. అదే అదే విధంగా కడప జిల్లాలో ఉంటున్నటువంటి ప్రొద్దుటూరులో ఆ మరో రాష్ట్ర అధికార ప్రతినిధి అయినటువంటి ఆ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో అక్కడ కూడా పెద్ద ఎత్తున ర్యాలీ కొనసాగుతుంది. ఇక మైదుకూరు ప్రాంతంలో అయితే మాజీ ఎమ్మెల్యే అయినటువంటి ఆ రఘురామరెడ్డి నేతృత్వంలో ఇప్పటికే ఎరువుల గోదాము వద్ద కూడా రైతులతో కలిసి ఆయన కార్యకర్తలను వెంట పెట్టుకుని వెళ్లడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓకు వినతి పత్రం అందించడం జరిగింది. ఇక రాజంపేట, రైల్వే కోడూరు, ఇక రాయచోటి వంటి ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున వైసీపీ శ్రేణులు నిరసన కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. అయితే ఇప్పటికే ఆ పోలీసులు జిల్లా వ్యాప్తంగా థర్టీ యాక్ట్ అమలు చేసినప్పటికీ కూడా వైసీపీ శ్రేణులు రోడ్లపైకి వచ్చి కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఆ రైతులకు జరిగేటువంటి అన్యాయాన్ని సహించబోమంటి కూడా సహించబోమని కూడా ఆ వైసీపీ శ్రేణులు హెచ్చరిస్తూ వస్తున్నారు. శాలిని,
హుస్సేన్, ఇప్పుడు అక్కడ థర్టీ యాక్ట్ అమల్లో ఉన్నా కానీ వైసీపీ శ్రేణులు ఇలా నిరసనలు చేయడంపై పోలీసులు ఏమంటున్నారు?
వైసీపీ శ్రేణులు ఒక దశలో కేసులు పెడతారేమో అంటే కూటమి ప్రభుత్వము ఇప్పటికే కేసులు పెడుతూ వస్తున్నటువంటి క్రమంలో చాలా మంది ఆ వైసీపీ శ్రేణులు కొంతవరకు భయపడేటువంటి మాట అయితే వాస్తవము. అయితే భయాలకు తలొగ్గి ఆ రోడ్ల మీదకి రాకుండా ఉంటే అన్యాయాలు జరిగిపోతూనే ఉంటాయి. అలాగే ఇటీవల జరిగినటువంటి జిల్లాలో జరిగినటువంటి రెండు జెడ్పీటీసీ ఉప ఎన్నికల ఫలితాలు కూడా అదే విధమైనటువంటి ఆ విధానానికి ఆ పాల్పడబట్టే అక్కడ ఓటమి చవిచూడాల్సి వచ్చిందనేటువంటి ఉద్దేశంతోనే వైసీపీ శ్రేణులంతా కలిసి ఆ ఒక ముందుగా అనుకున్న ప్రకారమే రోడ్లపైకి రావడం జరిగింది. వైసీపీ కేసులు ఎన్ని పెట్టినా కూడా, అంటే కూటమి ప్రభుత్వం పోలీసులతో ఎన్ని రకాల కేసులు పెట్టించినా కూడా ఆందోళన కార్యక్రమాలు విరమించకుండా ముందుకు పోయేటువంటి పరిస్థితిని ముందుకు సాగించాలనేటువంటి ఉద్దేశంతోనే వైసీపీ శ్రేణులు బలంగా ఉంటున్నాయి. Shalini.
Right, thank you Hussain. Nagar Kurnool జిల్లా రైతులను యూరియా కష్టాలు వెంటాడుతున్నాయి. అచ్చంపేటలో యూరియా కోసం అన్నదాతలు పడిగాపులు పడుతున్నారు. యూరియా అందకపోవడంతో అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తూ రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. నాగర్ కర్నూలు జిల్లా రైతులను యూరియా కష్టాలు వెంటాడుతున్నాయి. అచ్చంపేటలో యూరియా కోసం అన్నదాతలు పడిగాపులు పడుతున్నారు. యూరియా అందకపోవడంతో అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తూ రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు.
అయిపోదనే ముచ్చట్లేదు. నీకు టోకెన్ ఇచ్చిండంటే నీకు ఉన్నట్టే లెక్క. నీకు ఇచ్చిండంటే ఉన్నట్టే. నీకు నేను మాట్లాడుతున్నా కదా, నీకు టోకెన్ ఇచ్చిండంటే.
ఆ యూరియా కావాలన్నా మనకు యూరియా లేదు, ప్రైవేట్ యూరియా యూరియా అమ్ముకుంటుండ్రు. మనకు యూరియా గవర్నమెంట్ యూరియా పంపిస్తలేదు. ఎట్లా మళ్ళీ మా పరిస్థితి ఎట్లా? ఆ ఓట్లు ఓట్లు వేయించుకున్నారు, జారిండ్రు. మనకి ఇప్పుడు యూరియా లేదు, ఏం లేదు. ఏ పరిస్థితి మళ్ళీ ఇది? ఏం గవర్నమెంట్ ఇది? ఇదే దాని కొరకే వచ్చినాం, ధర్నా చేస్తున్నాం మేము.
సంది మాకు ఈరియతో సతాయించుడు. ఐదు గంటలకు రమ్మన్నా, నేను ఐదు గంటలకు వచ్చిన. మా హాస్పిటల్ ఉంది, నా పిల్లాడు పడిపోయాడు. నా పిల్ల పిల్లాన్ని పసల కాడ వదిలి నేను ఇప్పుడు వచ్చిన, ముఖం కూడా కడగకుండా వచ్చిన. నాకు కావాలి ఈరియా. లేక లేదంటే అచ్చంపేట సొసైటీ కాడ ఈ అచ్చంపేట ఈరియా లేదని బోర్డు పెట్టాలి. మేము రాము, అచ్చంపేటలో ఈరియానే దొరుకుతలేదని. ప్రైవేట్ వాళ్ళు నాలుగు వందలకి ఈరియా దొరుకుతుంది ఎట్లా? గవర్నమెంట్కి ఈరియా ఎట్లా లేదు? వాళ్ళ అనుమతి లేదే ప్రైవేట్ వాళ్ళకి వస్తుంది ఆ ఈరియా.
ఐదు గంటలకు వచ్చినాం సార్. ఇగో ఇప్పుడు దాకా మా పిల్లలు పిల్లలు ఇవాళ వస్తుంది ఇస్తామని అన్నా బాగుంటది, ఏది ఇస్తలేరు. లేకపోతే పర్మిట్లు అన్నా తీసుకుపోతాం, ఏడలేదు, చేపలు దొరకలేదు. రోజు వస్తాం, రోజు తిరుగుతాం. యూరియా యూరియా బస్తాలు ఒకటే బస్తా ఇస్తున్నారు, లైన్లో నిలబెట్టున్నారు, పోలీసు వాళ్ళకి చేస్తున్నారు, రెండు బస్తాలు కూడా ఇస్తలేరు. దోస మేము లేడీస్ వచ్చి ఇగో ఈ బాధలు చేస్తున్నాం. ఇస్తామని అంటే ఇవ్వాలి, లేకపోతే రాదు, ఏడన్నా తీసుకొని రాని అని కూడా అనవచ్చు, ఏదంటలేరు. మా పరిస్థితి ఇగో ఇట్లా ఉంది. చిలకల యూరియా చల్లాలంటే యూరియా లేదు. వాళ్ళతోటి మాట్లాడితే అసలు మాట్లాడరు, ఏం చేయరు. పోండి ఏమో మాకు తెలియదు అని అంటారు. లైన్ నిలబెడతారు, లైన్లో దొరికిన వాళ్ళకి ఇస్తారు, దొరకని వాళ్ళకి ఇస్తలేరు, ఏం చేస్తలేరు.
అంటే అచ్చంపేట నియోజకవర్గం వ్యాప్తంగా రైతులు చాలా తీవ్ర ఇబ్బంది పడతా ఉన్నారు. గతం అచ్చంపేట నియోజకవర్గం ఎనిమిది మండలాల్లో కూడా ఏ మండలంలో చూసినా కూడా రైతులకి తీవ్ర అన్యాయం జరుగుతూ ఉంది. కేవలం ఒక యూరియా బస్తా కోసం రైతులు ఇంత తల్లాడబడుతున్నది. గత పదిహేను సంవత్సరాలుగా ఏనాడు కూడా రైతులు ఇంత తల్లాడబడని కాలం వచ్చింది. కేవలం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే రైతుల కోసం హరిగోస పడతా ఉన్నారని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇప్పటి నుంచైనా కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల దిక్కు చూసుకుంటూ రైతులపై మొండి వైఖరిని మార్చుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాము. భావితరాలకు కూడా కాంగ్రెస్ బీజేపీ ప్రభుత్వాలు తెలియజేస్తుంది ఏంటంటే కేవలం రైతులకు ఓట్ల కోసం ఉపయోగించుకుంటారు కానీ రైతులకు ఇటువంటి టైంలో అందరూ పంటలు వేసుకుని అందరూ అది చేద్దాం ఇది చేద్దాం అనుకునే టైంలో గత పది సంవత్సరాల్లో ఏనాడు కూడా kcr గారి ప్రభుత్వం ఈరోజు రైతు పక్షపాతిగా kcr గారి పేరు పొందారు. కానీ నేడు కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కిన తర్వాత రైతులను మోసం చేసి గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు రైతులను కళ్ళబొల్లి మాటలు చెప్పేసి కేవలం అధికారంలోకి వచ్చింది. కానీ రైతులకు ఇంత తీవ్ర ఇబ్బంది పెడతారని రైతులు కూడా కళ్ళు అనుకోలేని చెప్పేసి ఈ యొక్క రైతుల ఉసురు ఈ ప్రభుత్వాల దాకుతాయని చెప్పేసి కూడా తెలియజేసుకుంటా ఉన్నాను.
ఉపరాష్ట్రపతి ఎన్నిక పోలింగ్ కొనసాగుతుంది. తొలి ఓటు వేశారు ప్రధాని మోడీ. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. లోక్సభ, రాజ్యసభ ఎంపీలు ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. ఎన్డీఏ కూటమి నుంచి సిపి రాధాకృష్ణన్, ఇండియా కూటమి నుంచి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డిలు ఉపరాష్ట్రపతి పదవి కోసం పోటీ పడుతున్నారు. సాయంత్రం ఐదు గంటల వరకు పార్లమెంట్ భవన్లోని వసుధా కాంప్లెక్స్ లో పోలింగ్ జరగనుంది. Rajya Sabha secretary general P C Modi returning అధికారిగా వ్యవహరిస్తున్నారు. సాయంత్రం ఆరు గంటలకు ఓట్ల లెక్కింపు జరిపి ఫలితాన్ని వెల్లడిస్తారు. ఉపరాష్ట్రపతిని ఎన్నుకునేందుకు ఓటింగ్లో మొత్తం ఏడు వందల ఎనభై రెండు మంది సభ్యులు పాల్గొననున్నారు. లోక్సభలోని ఐదు వందల నలభై మూడు మంది సభ్యులు, రాజ్యసభలోని రెండు వందల ముప్పై మూడు మంది సభ్యులు, పన్నెండు మంది రాష్ట్రపతి నామినేట్ చేసిన సభ్యులు ఓటర్లుగా ఉంటారు. మొత్తం సభ్యులు ఓటింగ్లో పాల్గొంటే మూడు వందల తొంభై రెండు ఓట్లు వచ్చిన అభ్యర్థిదే గెలుపు. చెల్లుబాటైన ఓట్లలో సగానికంటే ఒక్క ఓటు అధికంగా వచ్చిన అభ్యర్థిదే గెలుపుగా పరిగణిస్తారు.
సంఖ్యాబలం పరంగా చూస్తే ఎన్డీఏ కూటమి స్పష్టమైన ఆధిక్యంలో ఉంది. ఉభయ సభల్లోని ఏడు వందల ఎనభై ఒకటి మంది సభ్యుల్లో ఎన్డీఏకు నాలుగు వందల ఇరవై ఐదు మంది బలం ఉండగా ఇండియా కూటమికి మూడు వందల పదకొండు మంది సభ్యులు ఉన్నారు. ఎన్డీఏ అభ్యర్థికి వైసీపీ మద్దతు ప్రకటించడంతో ఆ కూటమి బలం మరింత పెరిగింది. శ్రీకాకుళం జిల్లా జి సిగడం మండలం బతువ గ్రామంలో కురిసిన భారీ వర్షానికి రైల్వే అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ మునిగిపోయింది. దీంతో విద్యార్థులు తాడు సహాయంతో ప్రమాదకరంగా దాటుతున్నారు. వర్షాలు పడుతున్న ఈ సమయంలో అవస్థలు పడుతున్నామని రైల్వే అధికారులు అండర్ బ్రిడ్జ్ లో ఉన్న వాటర్ను మోటార్ల సహాయంతో తోడించి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని కోరుతున్నారు. లేకపోతే విద్యార్థులు ఎప్పుడు ఏ ప్రమాదానికి గురవుతారోనని భయంగా ఉందని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా చొరవ తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.